గుంటూరు సిబార్ డెంటల్ కళాశాల నందు మంగళవారం నో టు వైలెన్స్ ఎగైనిస్ట్ విమెన్ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా సిబార్ డెంటల్ కళాశాలలో వైద్య విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ పద్మా కోనేరు, డాక్టర్ నవీన భీమవరపు మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, అఘాయిత్యాలకి ప్రతి కళాశాలలో అవగాహన కల్పిస్తున్నట్లు, వైలెన్స్ పై ప్రతి మహిళ అవగాహన కలిగి ఉండాలని, వైలెన్స్ అనేది ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా ప్రేరేపించడం జరుగుతుంది అని అన్ని విధాలుగా ఉంటుందనే విషయాన్ని పీపీటీ చిత్రాల ద్వారా వైద్య విద్యార్థిని విద్యార్థులకి వివరించడం జరిగింది. కార్యక్రమానికి doctor Krishnaprasad, dean women empowerment cell సభ్యులు డాక్టర్ రూపాదేవి గార్లపాటి డాక్టర్ మరియు సిబార్ డెంటల్ కళాశాల వైద్య విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Coming to the violence, it's not only physical and all goes to the sports column and all. 2 days back, I have seen in Hindu on Sunday, I think the race car Mahindra's won by two females. The females led the motor race car. Can't take female general physicians because we have male patients. We are not taught like that. So that is the thing, even well-educated people also, that thoughts which are coming into our mind. And sexism, like, differentiating a female sex. Even in cry or a girl can cry. Boys can cry, boys can be sentimental, boys can be emotional. At the same time, girls can be strong, confident enough. They can lead, they forced to violence, like abused physically, emotionally or psychologically. Even we can watch it sometimes in our own families as well. So this, it can be a short term, long term, it can be physical, economical, psychological, due to psychological consequences also. And it prevents women from participation, from their full participation in the society. The magnitude of this problem.
చేస్తున్నామంటే no to violence against women, violence against ఉమెన్కి నో చెప్పడం ఎలాగా. ఈ ప్రోగ్రామ్ని ఎస్పెషల్లీ పిల్లల్లో అవేర్నెస్ ఫ్రమ్ 8th standard నుంచి డిగ్రీ స్టూడెంట్స్ వరకు కూడా అవేర్నెస్ తీసుకురావడం, ఎలాంటి రకమైన వైలెన్సెస్ ఉన్నాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, what are the root causes for that violence. Cause తెలిస్తే ఆ సమస్యకు పరిష్కారం దాని అంతటికి అదే తెలుస్తుంది, ఎక్కడి నుంచి కాజ్ వస్తుంది, దాన్ని ఎలా మనం పరిష్కరిస్తాము అనేది. దాని గురించి పిల్లల్లో అవేర్నెస్ తీసుకురావడానికే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఈ సిబార్ డెంటల్ కాలేజ్లో.
కామన్గా వచ్చే క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్. అది ఒక రకమైన హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అనే ఒక వైరల్ ఇన్ఫెక్షన్ మూలాన వస్తుంది. ఈ హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అనేది ఈ సర్వైకల్ క్యాన్సర్ ఒకటే కాకుండా వేరే రకాలైన క్యాన్సర్స్ని బాయ్స్లో కూడా కలుగజేస్తుందని కనుక్కున్నారు. సో దాన్ని ఈ క్యాన్సర్ రాకుండా నిరోధించడానికి ఒక వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చింది. అది ప్రీవియస్గా లేదు, ఒక 10-15 ఇయర్స్ నుంచి మాత్రమే అది అందుబాటులోకి వచ్చింది. అది డిఫరెంట్ వెరైటీస్లో దొరుకుతుంది. దాని మీద ఈరోజు పిల్లల్లో అవగాహన కలగజేయడానికి ఈ కార్యక్రమం.